ఇంట్లో ఎంత మంది పిల్లలుంటే పరిమితి విధించకుండా ఒకరుంటే పదహైదు వేలు ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇంకా మీరు ఓపిక కంటే నలుగురున్న అరవై వేల రూపాయలు విగించే బాధ్యత తెలుగుదేశం జనసేనది మళ్ళీ మూడు సిలిండర్లు ఇస్తా గ్యాస్ ఉచితంగా ఇస్తా మీ దీపం వెలిగించి మా కుటుంబాల్లో వెలుగు తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటామని మరొక్కరి మరొక్కసారి హామీ ఇస్తున్నా అన్ని ఆర్టీసీ బస్సుల్లో ఎక్కడికి పోవాలన్నా ఉచిత ప్రయాణ సౌకర్యం చేస్తాం ఏపీఎస్సి సంస్కరణలు తీసుకొస్తాం యూపీపీఎస్సి యూపీఎస్సి ఎలా ఉందో దానికి మోడల్ చేసి ఏపీఎస్సి మేము బలోపేతం చేస్తాం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరం అంటే ఇరవై ఇరవై ఐదు జనవరి నాడు జాబ్ క్యాలెండర్ మేము ప్రకటిస్తాం ఎన్ని ఉద్యోగాలు ఎప్పుడు ఎగ్జామ్లు అవుతాయి ఎప్పుడు ఇంటర్వ్యూలు అవుతాయి ఎప్పుడు ఆఫర్ లెటర్ వస్తాయి చాలా స్పష్టంగా జనవరి ఫస్ట్ ఫైవ్ మేము ఇస్తాం సో ప్రభుత్వ ఉద్యోగంలో ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ మేము ఆర్థిక సాయం నెలకి నిరుద్యోగ యువతకి మూడు వేల రూపాయలు బృతి వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికా ఇస్తున్నా ఉగాది రోజున పండుగ రోజున తీపి కబూర్ మీకు అందరికీ ఇస్తాం ఐదు వేలు కాదు మీకు రాబోయే రోజుల్లో పదివేల రూపాయలు పారిశోధికం ఇచ్చే బాధిత మాది